పంది భయం పందిది. ఒకరోజు ఒక గొర్రెలోడికి అనుకోకుండా ఒక పంది దొరికింది. గొర్రెలోడు వెంటనే ఆ పందిని పట్టడానికి ప్రయత్నం మొదలెట్టాడు. పందికి చాలా భయమేసింది. అది కేకలు పెడుతూ అటూ ఇటూ పరిగెత్తింది. నానా గోల పెట్టింది. ఎలాగో కష్టపడి గొర్రెలోడు దాన్ని పట్టుకొని భుజం మీద వేసుకొని వెళ్ళసాగాడు. అప్పుడైనా పంది గోల పెట్టడం ఆపిందా? లేదు. దాని మానాన్ని అది వదలకుండా మహాగోల పెడుతూనే ఉంది. భుజం మీద ఊరికే ఉండకుండా మెలికలు తిరుగుతూ కిందికి దూకి పారిపోవాలన్న ప్రయత్నం చేస్తూనే ఉంది. అలా గోలగోల పెడుతున్న పందిని చూసి గొర్రెలోడి వెనకనున్న గొర్రెలన్నీ నవ్వడం మొదలెట్టాయి. వాటిలో ఒక గొర్రె పందితో ఇలా అంది. ఎందుకు అంత గోల పెడుతున్నావు? ఎంత సిల్లిగా కనిపిస్తున్నావో తెలుసా? ఈ గొర్రెలోడు మమ్మల్ని కూడా ఇలా పట్టుకొని నడుస్తాడు. కానీ మేము ఎప్పుడూ ఇలా గోల గోల పెట్టము. మర్యాదగా చెప్పిన మాట వింటాము. వెనకనున్న గొర్రెలన్నీ ఏదో ఎప్పుడు భయం అంటే ఏంటో తెలియనట్టు మొహాలు పెట్టి తల ఊపుతున్నాయి. దానికి పంది ఇలా జవాబు చెప్పింది. మిమ్మల్ని గొర్రెలోడు జాగ్రత్తగా చూసుకుంటాడు. మీకు స్నానం చేయించి మేతకు తీసుకువెళ్ళి మిగతా జంతువుల నుంచి కాపాడి కంటికి రెప్పలా చూసుకుంటాడు. అందుకే మీకు అతనంటే భయం లేదు. కానీ నన్నేమి చేస్తాడో తెలియదు కదా. నన్ను వండుకొని తింటాడో ఊళ్ళో అమ్మేస్తాడో ఏమిటో. నా భయం నాకుంటుంది కదా. నిజమే, ఏ అపాయం లేనప్పుడు ధైర్యంగా సాహసవంతులా ఉండడం చాలా సులువు. ఆపద వచ్చినప్పుడు భయం అంటే ఏంటో తెలుస్తుంది. అందుకే భయపడుతున్న వాళ్ళని చూసి నవ్వకూడదు. వాళ్ళ కష్టం అర్థం చేసుకోవాలి. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్.